హలో నమస్తే అండి, Dream House Associates స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ gunadala అండి ఒక మంచి 2 BHK flat అయితే చూడబోతున్నామండి. ఇదైతే మనకి bank ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. మీరు చూడొచ్చు, మెయిన్ రోడ్డుకి చాలా పక్కనే ఉంటుందండి ఈ అపార్ట్మెంట్. మీరు వీడియోలో చూడొచ్చు మెయిన్ రోడ్ కూడా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక 2 BHK flat. Location వచ్చేసి గుణదల అండి. మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుందండి ఈ అపార్ట్మెంటు. సో ఈ ఫ్లాట్ వచ్చేసండి 1301 SFTతో ఉందండి. 1301 SFT అండి. అలాగే అన్డివైడ్ షేర్ వచ్చేసి 79 స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారండి. ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. చూడొచ్చండి, ఇది చాలా మంచి ఫ్లాట్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి 47,14,000 అండి. ఇది ఓన్లీ రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.